Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ బావి దగ్గరికి అయితే బట్టలు పిండడానికి అయితే వెళ్ళాము మేమైతే. చూడండి, అప్పట్లో ఎక్కువ బావి దగ్గరనే కదా పిండుకునేది. రోల్ ఫ్రెండ్స్, ఇది బావి దగ్గర ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. పిండిన తర్వాత ఈ చెట్టుకు గురిగింజలు ఉన్నాయన్నమాట. మనకి ఎక్కువ ఉపయోగం చోటపల్లి అయితే ఎప్పుడు కనపడవు, బావిల దగ్గరనే కనబడతాయి కాబట్టి అవి గురిగింజలు తీసుకుందామని తీసుకున్నాం. మా బావనైతే చూడండి పొలంలో అవి గడ్డి అనమాట, ఆవులకు బర్రెలకు గడ్డి అవి ఇట్లా నాటిండు అనమాట. కొమ్మలు లెక్క నాటి పెడుతుండే, నీళ్ళేమి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఆ టైంలోనే ఇంకా కొంచెం కళ్ళు కూడా తాగుతురు అనమాట. మా అన్న అది మా బావ అండ్ మనకు వీళ్ళకైతే కళ్ళు అయితే పోస్తున్నాడు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, కళ్ళు తాగిన తర్వాత మేమైతే బట్టలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాం. ఇక ఇంటికాడ ఎందుకని మా బావ అన్నాడు అనమాట. ఇక్కడనే పొలంలో ఆరేయమన్నాడు. ఇక ఇక్కడనే ఆరేస్తున్నమాట. చూడండి, బట్టలు అన్నీ అయితే కంప్లీట్ అయిపోయి బట్టలు అయితే ఆరేస్తున్నమాట. అప్పట్లో అయితే మేము కూడా బావి దగ్గర బాగా వండుకునేటోళ్ళము. ఎక్కువ అప్పుడు ఊళ్ళలో నీళ్ళ కరువు చాలా ఉండేదన్నమాట. అందుకని మేమైతే బావి దగ్గర మేము కూడా పిండుకొచ్చేది అనమాట పెళ్ళికి ముందు అయితే. ఇప్పుడైతే ఇక తక్కువ అనమాట బావి దగ్గర పిండడం అయితే, ఇంటి దగ్గరనే ఎక్కువనే పిండుకుంటాము. ఈ రోజు అయితే మేము బావి దగ్గరికి వెళ్ళాం కాబట్టి అట్లా పిండేసినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇట్లా ఆరేసేసాం, బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చూడండి, ఇది మా అక్క వాళ్ళ బావి. ఇక బట్టలు కంప్లీట్ అయ్యి ఆరేసిన తర్వాత ఇక మేమైతే బయలుదేరినాము. మా పిల్లలు మళ్ళీ అక్కి మా నాన్న అయితే సైకిల్ తెచ్చుకున్నారు అనమాట. ఒకసారి ఇవ్వండిరా మేము కూడా దొక్కుతామా మా అని అంటే ఇచ్చిర్రు. వీళ్ళు సైకిల్ వేసుకొని వచ్చారు అనమాట. నేనైతే దొక్కుతున్నా. నేనైతే 7th class నుంచి డిగ్రీ ఫైనల్ దాకా మా ఊరు నుంచి గుండ్రంపల్లికి అయితే సైకిల్ మీద వచ్చేది. మా వదిన కూడా వాళ్ళు ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేదంటే ఆమె కూడా సైకిల్ మీద అనమాట. మేమైతే డైలీ సైకిల్ అనమాట. ఇప్పుడైతే ఎవరు సైకిల్ మీద తక్కువ అనమాట. ఎవరైనా ఇక ఆటోలలో వెళ్ళిపోతుర్రు కానీ సైకిల్ తొక్కడం కష్టమే. మా అక్క ఇప్పుడు తొక్కుతుంది. నాకు మా అక్కకు 9th క్లాస్లో, నాకు 8th క్లాస్లో అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో మాకైతే టీడీపీ సైకిల్ అయితే వచ్చేసినాయి అనమాట అప్పట్లో. మాకైతే రెండు. అప్పుడు రాకముందుకు ఒక్క సైకిల్ ఉండేది, మా అక్క తీసుకెళ్ళేది, నేనేమో నడుచుకుంటూ వెళ్ళేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే చూడండి, మేమైతే సైకిల్ మీద మాకు స్కూల్ డేస్ అయితే చాలా గుర్తుకొచ్చేసినాయి అనమాట. మేము సైకిల్ తొక్కుకుంటూ పోతుంటే మేమైతే ఇంకా ముగ్గురు ముగ్గురు ఎక్కేటోళ్ళం అనమాట. ఇప్పుడు చూడండి, నేను మా అక్కని ఎక్కించుకొని తొక్కుతున్నా కదా. అప్పుడు కొంచెం పెద్ద సైకిల్ అనమాట. పెద్ద సైకిల్ కాబట్టి ముందర కూడా కూర్చోవడానికి ఇట్లా దండ లెక్క ఉండేది. దాని మీద కూర్చొని కూడా ముగ్గురం తొక్కేటోళ్ళం అనమాట. ముగ్గురు కూర్చొని వెళ్ళేటోళ్ళం సైకిల్ మీదనైతే. ఇప్పుడైతే ఒక్కళ్ళు వెనక బ్యాగే సరిపోతుంది. అది ఇక మధ్యాహ్నం టైంలో ఖాళీగా మా వదిన అయితే బుర్రలు ఇవి వడియాలు వేయించింది అనమాట. మా అక్క చేసిందంట. ఇక ఖాళీగా పిల్లలకు ఆకలి అవుతుంది అనగానే వడియాలు వేయించింది. మా బండి ఎందుకో ఏమో 2 రోజుల నుంచి అయితే అస్సలు స్టార్ట్ అవ్వలేదు, వైర్ కటింగ్ అయిపోయిందంట. ఇక మా మామనైతే చెక్ చేస్తున్నాడు. మా సార్ కూడా చాలాసేపు చెక్ చేసి చెక్ చేసి ఇక ట్రై అయితే చేస్తున్నాడు. ఒకసారి నెట్టేస్తే అట్లా రన్నింగ్లో రన్ అవుతుందంట అట్లా పుష్ చేస్తే, అందుకని ట్రై చేస్తారు అనమాట. వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. అయినా స్టార్ట్ అయితే కాలేదు. చాలాసేపు 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. ఇంకా చూడండి, బండి అయితే మళ్ళీ ఆగిపోయింది, అసలు ఏం స్టార్ట్ అయితే కాలేదు. ఇక మళ్ళీ ట్రై చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మా బావ ట్రై చేస్తున్నాడు నడపడం. మా పిల్లలు మా లక్కీ మా నాన్న అయితే ఎంజాయ్మెంట్ చాలా ఎగ్జైట్గా తూస్తారు అనమాట బండిని అయితే. చూడండి, బాగా వాళ్ళు బండి స్టార్ట్ కాకపోతే మా పిల్లలు బాగా హుషారుగా తోలుతున్నమాట. ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పాపం ఇలాగైతే తర్వాత బండి స్టార్ట్ కానీ అలా ఎక్కించుకొని 2 రౌండ్లు అయితే తిప్పేసిండు. అంత బండి స్టార్ట్ అయిపోయిన తర్వాత మేమైతే మా ఇంటికి అయితే బయలుదేరినాం అనమాట. ఇది పెద్ద కాపర్తి కాడ అనమాట. రోడ్ దాటి క్రాస్ చేసినాక మా వదిన వాళ్ళు ఇంకా వస్తలేరని కొద్దిసేపు ఆగినాము. ఆగిన తర్వాతకి ఇప్పుడైతే మేమైతే బయలుదేరేసాం అనమాట. పెద్ద కాపర్తి, వెల్మినేడు, గుండ్రాంపల్లి, పంతంగి, లింగోజిగూడెం, చౌటుప్పల్ అంతే. ఈ ఊళ్ళు దాటేసి మా ఊరు వచ్చేసినట్టే. ఇది గుండ్రాంపల్లి స్టార్టింగ్ పాయింట్. చూడండి, మేమైతే 10th class దాకా ఇక్కడనే గుండ్రాంపల్లి చదువుకున్నాం అనమాట, 7th నుంచి 10th వరకు. మాకు ఇక తర్వాత మళ్ళీ చౌటుప్పల్కి రావాలంటే మాకు ఈ ఊరికి రావాల్సిందే. ఇది మసీదు. అటు సైడ్ పోతే, లెఫ్ట్ సైడ్ పోతేనేమో ఏపూరు, రైట్ సైడ్ మా ఊరు అనమాట, సుంకెనపల్లి. చూడండి, ఇక్కడ అన్ని అప్పుడు ఇది బ్రిడ్జ్ లేకుండే, కింది రోడ్ పెద్ద అయ్యే వరకల్లా పైనుంచి వస్తున్నాయి వెహికల్స్. కానీ అప్పుడైతే మీకు చిన్నది రోడ్ అనమాట. ఇప్పుడైతే మేమైతే బయలుదేరినాము. అప్పుడు రోడ్ అయితే మేము చదువుకునేటప్పుడు చిన్న చిన్న రోడ్లు, ఫ్లైఓవర్ లేకుండేది. అప్పుడైతే ఫ్లైఓవర్ కూడా ఊరే కనబడకుండా కిందికి అయిపోయింది అనమాట. అప్పుడు వచ్చే యాప చెట్లు ఉండేది, ఇవన్నీ చాలా బాగుండేది మేము కాలేజీకి వచ్చే టైంలోనైతే. ఇది టోల్ గేట్ అనమాట. అప్పుడు టోల్ గేట్ కూడా లేదు మేము చదువుకునే టైంలో. మా మ్యారేజ్ అయిన తర్వాతనే టోల్ గేట్ అయితే పడింది ఇక్కడ. ఇంకా చూడండి, ఇప్పుడైతే మా వదిన వాళ్ళు ముందు ఉన్నారు. మా వదిన వాళ్ళ బండి మీదనే మా పాపని మా హనీని అయితే ఎక్కించినాం. మా బండి మీద నేను, నాని అండ్ మా పండు అనమాట. 4 మెంబర్స్ కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి పట్టమని మా హనీని అయితే మా వదిన వాళ్ళ కాడికి బండి మీద అయితే ఎక్కించినాం మేమైతే. ఇది టోల్ గేట్ దాటేసేసినాం ఇక. చూడండి, ఇది టోల్ గేట్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, టోల్ గేట్ దాటినామంటే ఇక పంతంగి అనమాట. టోల్ గేట్ పంతంగిలో ఉంటుంది. పంతంగి దాటంగానే లింగోజిగూడెం, అంకిరెడ్డిగూడెం, అంకిరెడ్డిగూడెం తర్వాత లింగోజిగూడెం, తర్వాత చౌటుప్పల్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, వీళ్ళు లైట్లు వేసుకున్నారు, మా వెనకాల పడేరు. ఇప్పుడు మేమైతే ముందుకు వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.